నమస్తే, మీరు చూస్తుంది sumantv, నేను మీ కీర్తి. మన నిత్య జీవితంలో అనేక సందేహాలు, ధర్మ సందేహాలు వస్తూ ఉంటాయి. తెలిసి కొన్ని, తెలియక కొన్ని తప్పులు దొరలిస్తూ ఉంటాము. కొన్ని ఇలాగే చేయాలి, కానీ మనకు తెలియక మరోలా చేస్తూ ఉంటాం. అసలు ఏది ఎలా చేయాలి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ప్రశ్న వేసే ముందు ఇప్పుడు మీరు మంత్రం పఠిస్తూ ఉంటే నాకు ఒక చిన్న సందేహం వచ్చింది. అంటే మీకు గురు, మీకు విద్య నేర్పిన గురుని తలుచుకోవడం ఒక ఎత్తు, దేవుణ్ణి తలుచుకోవడం ఒక ఎత్తు, నవగ్రహాలని కూడా ఎందుకు గురుగారు మీరు ప్రతిసారి తలుచుకుంటారు?
నవగ్రహాలు అంటే మనిషి యొక్క జీవనం పుట్టుక నుంచి మరణం వరకు ఏదో ఒక నక్షత్రంలో పుట్టుక మరణం జరుగుతుంది. ఆ నక్షత్రానికి అధిపతి ఒక గ్రహం అవుతుంది. అలాగే మనిషి పుట్టిన దారభ్యత పెరిగేంత వరకు, ముసలి వాళ్ళు అయ్యేంత వరకు కూడా తను ఏ కారణం చేత జన్మించాడు, ఆ కారణానికి అందించే సహాయం చేసే గ్రహాలు ఏమి, ఏ ఏ గ్రహ దశలు అంతర్దశలు వస్తుంటాయి, వీటన్నిటికీ కూడా నవగ్రహాలతో లింక్ ఉంటుంది. నవగ్రహాల జీవితం లేనిది మానవుడి జీవితం లేదు. దైవమే మానవుడిగా పుట్టినటువంటి సందర్భంలో నవగ్రహాల యొక్క దశాంతర్దశల్లోనే వాటికి సంబంధించినటువంటి యోగా అవయోగాలు అనేటువంటి కలిగాయి. రాముల వారు పునరుసు నక్షత్రం, గురువు అధిపతి కాబట్టి గురుదశతో ప్రారంభమైంది. వారి జీవితంలో ఆ గురుదశ ప్రారంభం రీత్యా వివాహ స్థానాధిపతి అయినటువంటి శని మహాదశ రావడం, వివాహం జరగడం, అలాగే లోకోద్ధరణ కోసం బుధ మహర్దశలో జరగడం, ఇలా చెప్పుకుంటూ పోతే కృష్ణుల వారి జీవితంలో కూడా అంతే. రోహిణి నక్షత్రం, చంద్రుని యొక్క నక్షత్రంలో జన్మించారు, అధిపతి చంద్రుడు. ఇక తదనంతరం వారు నూట ఇరవై ఆరు సంవత్సరాల జీవితం జన్మిస్తే ఆ నూట ఇరవై సంవ ఇరవై ఆరు సంవత్సరాల్లో మొత్తం తొమ్మిది గ్రహాల దశల్ని వారు జీవితంలో చూశారు. అంటే సంపూర్ణమైనటువంటి ఆయుష్ను పొందినవారు. కాబట్టి గ్రహాలకి మానవుల జీవితానికి ఎల్లప్పుడూ సంబంధం ఉంటుంది. కాబట్టి ఇది మనం తప్పకుండా ప్రతిరోజు నవగ్రహాల్ని స్మరించుకోవాల్సిందే. పైగా మనకు ఈ రోజున మనం ఈ స్థాయిలో ఉన్నామంటే ఎవరైనా ఒక గురువు, గురువు అంటే కేవలం మంత్రబోధ చేసిన వాళ్ళు లేకపోతే ఒక ఆధ్యాత్మికవేత్తనో గురువు కాదమ్మా. ఇప్పుడు మనకు ఒక ఛానల్లో మనం మీరే ఉన్నారు, మీరు ఒక టెక్నాలజీకి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్తో మీరు ప్రోగ్రామ్ చేస్తారు.
గురుగారు
మనకు తెలియని టెక్నాలజీ గురించి చెప్పేవాళ్ళు కూడా గురుస్థానంలో ఉన్నట్టే లెక్క. ఒక డాక్టర్ని మీరు మీరు ఇంటర్వ్యూ చేస్తారు, ఆ డాక్టర్ కూడా మనకు తెలియనటువంటి అనారోగ్య లక్షణాలు చెప్పేటప్పుడు సందర్భంలో అతను కూడా మనకు ఒక గురువే.
ఎస్
అంటే ఒక తెలియని విషయాన్ని మనకు తెలియజేసేటువంటి వ్యక్తి గురువుతోనే సమానము. అందుకనే గురువుగా మనం భావించుకోవాలి. కాబట్టి ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నాకు అనేక మంది అనేక రకాలుగా తెలిసి తెలియక నేను మర్చిపోయిన గురువులు ఎంతోమంది ఉండవచ్చు. మనం అందరినీ గుర్తుపెట్టుకోలేం కదా, ఎవరో ఒకరు కొన్ని కొన్ని విషయాలు చెప్పుంటారు. వాళ్ళందరినీ కూడా గుర్తు తెచ్చుకునే విధంగా వాళ్ళందరినీ గురుస్వరూపంగా భావిస్తూ గురు ప్రార్థన మొదలు చేసి అంతర్యం అమ్మ.
రైట్. ఎలాగో ఈ టాపిక్తోనే మాట్లాడుతున్నాం కాబట్టి గురుగారు, నవగ్రహాలని ఆరాధించేటప్పుడు అసలు మందిరానికి ఇప్పుడు నేను వెళ్ళినా కూడా ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్గా తీసుకోవాలంటే ఇప్పుడు శని దేవుడికి నేను అభిషేకం కోసమే, తైలాభిషేకం కోసమే వెళ్ళాను అనుకోండి, నేను ఆయన వారి మీద నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అట్లా కాదమ్మా, అలా చేయకూడదు, పాదాల మీద చేయాలి అంటారు. ఆయన వాహనం ఏమైనా కాకిపై నుంచి వేయాలమ్మా అని అంటారు. అంటే అసలు నవగ్రహాలకి ఎలా ఆరాధించాలి మనం?
ప్రధానంగా నవగ్రహాల యొక్క ఆరాధన ప్రతిరోజు మనం చేయాల్సిందే. అంటే నవగ్రహాల్ని స్మరించుకోవాల్సిందే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చెప్తే చాలమ్మా. అంటే ఒక్కొక్క గ్రహానికి మూడు సార్లు తలుచుకున్నటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ముమ్మార్లు ఆ గ్రహాన్ని తలుచుకుంటే మన జీవితంలో ప్రతిరోజు కూడా నవగ్రహాలు పరిపాలిస్తాయి. ఈ విషయం మీకు తెలుసా అసలు? మీకే కాదు, వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా ఈ విషయం సాధారణంగా తెలియదు.
తెలీదు.
అంటే ఏంటనంటే ఎంతసేపటికి మనము మనకు ఒక గ్రహ దశ జరుగుతుంది. ఆ గ్రహ దశలో అంతర్దశ ఇంకొక గ్రహం అవుతుంది. అలాగే ఆ గ్రహ అంతర్దశలో ప్రత్యంతర దశ ఇంకొక గ్రహం ఉంటుంది. అలా మనము విభజించుకుంటూ వెళితే దశ, అంతర్దశ, ప్రత్యంతర దశ, విదశ, సూక్ష్మదశ, అతి సూక్ష్మ దశ, ప్రాణదశ అంటే గంటలలోకి వచ్చేసేస్తాం మనం. ఈ రెండు మూడు గంటల్లో ఏ గ్రహం పరిపాలిస్తుంది అనేటువంటిది కూడా ప్రతిరోజు ఈ ఒక్కొక్క గ్రహము గంట గంటన్నర మనల్ని పరిపాలిస్తూనే ఉంటుంది. అతి సూక్ష్మ దశ ప్రాణదశకి వస్తే ఆ విధంగా లెక్కల్లోకి తీసుకోవాలి. కాబట్టి మనకు అందుకనే మనం గమనించుకున్నట్లయితే ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి జన్మించినటువంటి జన్మ లగ్నాన్ని అనుసరించి ఆ లగ్నానికి శుభస్థానాల్లో శుభగ్రహాలు ఉన్నప్పుడు, అలాగే పాపస్థానాల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి ప్రతిరోజు పొందుతాడు. ఇప్పుడు పొద్దున లేచిన దారభ్యత ఒక ఒక అతనికి తలకాయ నొప్పి లేచింది అనుకోండి, ఇక రోజంతా ఉంటుందా?
ఉండదు.
కొంత సమయం తర్వాత పోతుంది కదా.
అవును గురుగారు.
అంటే ఒక్కొక్క రెండు మూడు గంటల్లో గ్రహం పరిపాలన మారుతున్నప్పుడు యోగించే గ్రహాలు ఉన్నప్పుడు అతను ఆనందంగా ఉంటాడు. అవయోగించే గ్రహాలు ఆ రెండు మూడు గంటలు పరిపాలిస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఆ రెండు మూడు గంటలు బాధలకి గురవుతాడు, అసంతోషానికి గురవుతాడు, అలాగే కోపానికి గురవుతాడు, ఇలా కొన్ని కొన్ని నష్టాలకి గురవుతాడు ఆ సమయంలో.
కాబట్టి ఏ సమయంలో ఏ గ్రహము పరిపాలిస్తే ఆ గ్రహం యొక్క లక్షణాలు ఈ యొక్క వ్యక్తికి అందుతాయి. అంటే శుభగ్రహం అయితే శుభ లక్షణాలు అనేటువంటి పొందుతాడు. జన్మించిన లగ్నానికి శుభగ్రహాలు కావాలి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. శుభం అంటే గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు, శుభగ్రహాలు. ఇవి శుభగ్రహాలే, నైసర్గిక శుభగ్రహాలు. జన్మించిన లగ్నానికి యోగించే గ్రహాల యొక్క సమయం వచ్చినప్పుడు అతను అనుకున్నది పనులు చేర్చుకుంటాడు. అందుకనే మీకు ఎవరైనా కానీ వీక్షించేటువంటి sumantv ప్రేక్షకుల్లో సూర్యోదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు మీరు టైం జోన్ని క్యాల్కులేట్ చేసుకోండి. ఉదయం ఆరు గంటలకు లేస్తారు, ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఎలా ఉంది, ఎనిమిది నుంచి పన్ పది గంటల వరకు, పది నుంచి పన్నెండు, ఇట్లా రెండు రెండు గంటలకు ఒకసారి మీరు ఒక టైం స్లాట్ని క్రియేట్ చేసుకోండి. మీకే తెలుస్తుంది. ప్రతిరోజు కూడా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, మంచి చెడు ఉంటాయి. మంచి ఉన్నటువంటి సందర్భంలో కనుక చూసుకొని దగ్గరలోని మంచి పండితులు కనుక సంప్రదిస్తే ఆ మంచి జరిగిన సమయానికి ప్రాణదశలో అతను జన్మించిన లగ్నానికి యోగించే గ్రహం పరిపాలిస్తుంది. అతను బాధలుగా ఉన్నాడు, ఇబ్బందులకు గురవుతున్నటువంటి సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో నష్టం జరిగినటువంటి సమయం ఉంటుందో ఆ సమయంలో ఆ వ్యక్తి జన్మించినటువంటి జన్మ లగ్నానికి అవయోగించే గ్రహాలు అనేటువంటివి పాపస్థానాల్లో ఉండడం వల్ల జరుగుతాయి. ఇలా మనం లెక్కగట్టుకుంటుంటే అన్నీ తెలుస్తాయి. అందుకని నవగ్రహాలు మనల్ని పరిపాలిస్తాయి, ప్రతిరోజు పరిపాలిస్తాయి. కాబట్టే ప్రతిరోజు ఈ నవగ్రహాల్ని స్మరించుకోవడం కనీసం మనకు సమయం ఉండదు కాబట్టి, ఎందుకంటే కలియుగం, బిజీ లైఫ్, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రతి వాళ్ళకి కూడా ఒక పది నిమిషాలు దైవం కోసం కేటాయించే సమయం ఉంటుంది కదమ్మా. అందుకే ప్రతిరోజు వీలైతే నవగ్రహ ధ్యాన శ్లోకాన్ని పదకొండు సార్లు పాటించండి. లేదు ఇప్పుడు చెప్పబోయేటువంటిది ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ విధంగా ఇరవై ఏడు సార్లు అన్నా కానీ తొమ్మిది గ్రహాల్ని చెరి మూడు మూడు సార్లు మనం నామస్మరణ చేసినటువంటి ఫలితం దక్కుతుంది. కాబట్టి నవగ్రహ ఆరాధన ప్రతిరోజు చేయాల్సిందే. ఇక మీరు అడిగినటువంటిది ప్రధానమైనటువంటిది, దేవాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాలకి ఏ విధంగా మనము పరిహారం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ విష్ణు అనగా సృష్టి స్థితి లయకారకాలలో లయకారకుడు పరమేశ్వరుడు. సృష్టించే బాధ్యత బ్రహ్మది, ఆ సృష్టించినటువంటి సృష్టి కార్యాన్ని కాపాడే బాధ్యత విష్ణువుది. ఆ సృష్టిలో ఏమి జరగాలన్నా, ఎలా జరగాలన్నా, ఏ విధంగా జరగాలన్నా, ఎప్పుడు జరగాలన్నా, ఎలా జరగాలన్నా చూసే బాధ్యత శంకరుల వారిది. సృష్టి పెరిగినప్పుడు వారికి బాధ్యత అనేటువంటి, ఇప్పుడు మీరున్నారు, కేవలం ఒక యాంకరింగే చేస్తున్నారనుకోండి, సాఫీగానే వెళ్తుంది, మీకు హ్యాపీగా ఉంటుంది.
గురుగారు
మీకు ఇంకా ప్రమోషన్ ఇచ్చి ఒక నాలుగైదు బాధ్యతలు అదనంగా ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు ఇంకొక అసిస్టెంట్ను ఇద్దరు ముగ్గురు పెట్టుకొని ఆ పనులన్నీ మీరు పూర్తి చేసుకుంటారు కదా.
అలాగే శంకరుల వారు ఈ యొక్క సృష్టి బాధ్యత పెరిగినప్పుడు ఆ సృష్టి క్రమంలో నిర్వహణ బాధ్యత, మేనేజ్మెంట్, ఆ నిర్వహణ బాధ్యతని navagrahalu ఏర్పరిచి మానవులకి సంబంధించినటువంటి నిర్వహణ బాధ్యత నవగ్రహాలకు అప్పగించాడు. అందుకే ప్రతి శివాలయంలో ఈశాన్యంలో ఖచ్చితంగా నవగ్రహ దేవాలయాలు అనేటువంటివి ఉంటాయి.
ఉంటాయి.
కాబట్టి దేవతాస్థానము, కాబట్టి మనుష్యులు దేవతలుగా కొలవబడేటువంటి navagrahalu. కాబట్టి ఎలాగో మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కొలుస్తాం, కానీ మానవులు దేవతలుగా కొలిచేటువంటి నవగ్రహాల్ని దేవాలయానికి ఈశాన్య భాగంలో పెడతారు. పెట్టినప్పుడు అక్కడ ఆ ఈశాన్యంలో దైవ పవర్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఎలా చేయాలి? ఈ నవగ్రహాలని నవగ్రహాల పేర్లు చెప్పుకుంటూ చేసే ఫలితము కంటే నవగ్రహాన్ని సృష్టించి ఆ స్థానాన్ని స్థిరపరిచినటువంటి శివుణ్ణి స్మరించుకుంటూ నవగ్రహాల చుట్టూ తిరిగితే navagrahalu అతి శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తాయి.
ఇక్కడే
అందుకే శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు నవగ్రహాల చుట్టూ తిరగాలి.
ఇక్కడ ఇంకో కన్ఫ్యూజన్ గురుగారు, ఫస్ట్ నవగ్రహాలకి ప్రదక్షిణలు చేయాలా లేదంటే మూల విరాట్ విగ్రహానికి అది ఏది ఉంటే అది, అంటే ఈవెన్ హనుమంతుని గుడిలో కూడా navagrahalu ఉంటాయి కదా గురుగారు.
అవునమ్మా, మొట్టమొదలుగా మనం శుచిర్భూతులై చక్కగా దేవాలయానికి చేరుకోగానే పాద ప్రక్షాళన చేసుకొని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మెయిన్ టెంపుల్ శివాలయం కానీ ఏ దేవత ఉంటే ఆ దేవతని దర్శనం చేసుకొని, ఎందుకంటే navagrahalu ఉంటేనే, నవగ్రహాల అనుగ్రహం ఉంటేనే మనం ఉండగలుగుతున్నాం. ఎందుకంటే ఆ బాధ్యతని భగవంతుడు నవగ్రహాలకు ఇచ్చేసేసాడు.
అప్పచెప్పారు.
కాబట్టి నవగ్రహాన్ని ప్రథమంగా పూజన చేసి తరువాత వినాయకుడు వీళ్ళందరూ ఉంటారు ఎలాగో, లేదా ఏ దేవాలయానికి వెళ్తారో మొట్టమొదలు వినాయకుడిని దర్శించుకోండి, తదనంతరం నవగ్రహాల యొక్క ఆరాధన చేసి తదనంతరం మూల విరాట్ దగ్గరికి వెళ్ళండి. ఇదే విధానం చక్కగా అనుసరణీయమైనటువంటిది. ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదమ్మా.
ఎస్, మనం మనకైనా
ఇప్పుడు మీకు ఎంత ముఖ్య, ఇప్పుడు మీరు ఉంటారు, ఒక మంచి సంస్థ పెట్టుకుంటారు, మీరు మెయిన్ కదా అని చెప్పేసి మీ డైరెక్ట్ దగ్గర డైరెక్ట్గా వస్తారా?
అవునండి,
మీ కింద ఆఫీస్లో ముందు రిసెప్షను అవన్నీ ఒక ప్రోటోకాల్ ఉంటుంది అన్నీ.
ఎస్, హైరార్కీని ఫాలో అవుతాం.
ఆ విధంగా మనం దేవుణ్ణి కూడా దర్శనం చేసుకోవాలి.
గురుగారు తైలాభిషేకం గురించి ఒకసారి నాకు ఆ కన్ఫ్యూజన్ని దూరం చేయరా?
అవునమ్మా, తైలాభిషేకం అనేది మీరు అడిగారు, మనం మాటలో పడి మర్చిపోయాం. ఈ తైలాభిషేకానికి వచ్చేసరికి ఈ విధంగానే ప్రతి శనిగ్రహ దోషం ఉన్నటువంటి వాళ్ళంటే ఎవరు? ఈ యొక్క వృష వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల్లో ఉన్నవారు శని ప్రభావానికి గురవుతారు. ఈ శని ప్రభావానికి గురైనటువంటి రాశులందరూ కూడా ఈ యొక్క శని దోష నివారణార్థమై నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి అప్పుడు మనము పశ్చిమ దిక్కులో శని భగవానుడు ఉంటాడు కాబట్టి అతనికి అభిముఖంగా నిలబడి ఆ శనిగ్రహం దగ్గర మొట్టమొదలు ఇనుప ప్రమిదలో కానీ మట్టి ప్రమిదలో కానీ నల్ల నువ్వుల నూనె వేసుకొని, వీలైతే నల్ల ఒత్తి, ఒక నల్ల బట్టకి అంచు చివరికి కొద్దిగా కట్ చేస్తే ఒత్తిలాగా చేసుకోవచ్చు. ఆ నల్ల ఒత్తిని నల్ల నువ్వుల దీపారాధన చేసి అప్పుడు శనికి తైలాభిషేకం చేయాలి. మీరు అన్నట్టుగా పాదాల దగ్గర ఏదో ఆ శని వాహనమైనటువంటి కాకి దగ్గర కాకుండా మొత్తం పూర్తిగా విగ్రహానికి తైలాభిషేకం చేయాలి.
కాకిదా
ఇప్పుడు మనము స్నానం చేస్తే మన కాళ్ళు తడుపుకుంటే స్నానం చేసినట్టేనా?
కాదు.
మరి దేవత కదా. కాబట్టి మనం చేసేటువంటిది మనము ఆ దేవుణ్ణి ఉన్నతమైన స్థానంలో పెట్టుకొని అతన్ని అభిషేకం చేయడం. కాబట్టి పూర్తి విగ్రహంగా అభిషేకం. దేవత ఇప్పుడు దేవతా విగ్రహాలు ఉంటాయి, అభిషేకం చేసేటప్పుడు పాదాల దగ్గర అభిషేకం చేయరు కదా, మూల విరాట్టు మొత్తానికి అభిషేకం చేస్తారు కదా.
అవునండి.
అదేవిధంగా ఇక్కడ భావన మూల విరాట్టుకి తైలాభిషేకం జరిపించి, తైలాభిషేకం అంటే బ్రాహ్మణుని పెట్టి నమక చమక మంత్రాలతో పురుష సూక్త విధానంగా అభిషేకం చేయవచ్చు. లేదు బ్రాహ్మడు దొరకడండి, నవగ్రహాల్లో మనమే చేసుకోవాలి. ఓం హ్రీం శనైశ్చరాయ నమః అంటూ కూడా అభిషేకం చేసుకోవచ్చు మనసులో, లేదా శని ధ్యాన శ్లోకం చేసుకోవచ్చు. అలాగే శివాయ నమః అంటూ అయినా కానీ చేసుకోవచ్చు. ఎందుకంటే లయకారకుడు శని భగవానుడు, ఈశ్వరునితో సమానం.
రైట్.
ఒక్క శని త్రయోదశి రోజునే శనైశ్వరుడు అని అనేటువంటి నామంతో మనం పిలుస్తాం. మిగతా అన్ని సందర్భాల్లో శనైశ్చరుడు అని చెప్పి పిలవాలి. ఇక ఈ విధంగా అభిషేకం చేసి అన్నము నల్ల నువ్వులు కలిపినటువంటి ముద్దలు ఎనిమిది ముద్దలు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేసుకుంటే శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది.
ఎనిమిది. రైట్
శనికి ఇష్టమైనటువంటిది నిజాయితీగా ఉండాలి. అలాగే ప్రధానంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు ఒక చక్కటి సులువైనటువంటి పరిహారం చెబుతాను, అది అందరూ పాటించండి, శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. ఇక ముఖ్యంగా మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల మీ యొక్క జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలకి ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఈ యొక్క హోమాది కార్యక్రమాలన్నింటిని జరిపించడం జరుగుతుంది. కాబట్టి సంవత్సరం పొడుగుతా ఈ జరిగేటువంటి కార్యక్రమాల్లో మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో చేయించడం జరుగుతుంది. ప్రతి నెల కూడా జరిగించినటువంటి కార్యక్రమం తర్వాత మీకు తిరిగి వీడియోలు పంపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
రైట్
అలాగే ఈ యొక్క సంబంధించిన అతి సులువైనటువంటి పరిహారం, ఈ శనికి తైలాభిషేకం చేసిన తర్వాత శనివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట టు రెండు మధ్య కాలంలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోరలో పారిశుద్ధ్య కార్మికులకి కిచెన్ సామాన్లు డొనేట్ చేయండి. లేదు శారీరక వికలాంగులకి, వయోవృద్ధులకి అన్నదాన కార్యక్రమాలు చేయించండి, లేదా ఆ ఆశ్రమాల్లో వాళ్ళకి పండ్లు ఇతర కార్యక్రమాలు పంచండి. ముఖ్యంగా డబ్బు ఏమాత్రం లేదండి అన్నవాళ్ళు కనీసం పారిశుద్ధ్య కార్మికులకి లేదా భిక్షగాళ్ళకి పది రూపాయలు ఇచ్చి ఛాయ్ తాగమని చెప్పండి చాలు. ఆ విధంగా చేసినా మీకు సంబంధించినటువంటి దోషం అనేటువంటిది తొలగిపోతుంది. తద్వారా మీకు జీవితంలో కష్టాలు తగ్గినప్పుడు, ఇంత కష్టపడాల్సింది అతి తక్కువ కష్టంతో పోయింది అని అనిపించినప్పుడు ఆ సందర్భంలో మాత్రమే మీరు చేసుకున్నటువంటి పూజ ప్రభావమే అని అప్పుడు మీకు తెలుస్తుంది. కాబట్టి ఏ పూజ చేసినా ఆ ఫలితం అనేటువంటిది కంటికి కనబడదు, అనుభవిస్తే తప్ప తెలియదు. కాబట్టి అనుభవించాలంటే ఆ సమస్య మనకు ఎదురైనప్పుడు ఈ పరిహారం మనం పాటించాల్సిందే, ఫలితాన్ని అనుభవించేటప్పుడు తెలుసుకోవాల్సిందే అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
రైట్ గురుగారు, మీరు ఎప్పుడు అంటూ ఉంటారు ఈ వీడియో చూడాలన్నా ఇది ఫాలో అవ్వాలన్నా ఏ జన్మలోనో పుణ్యం చేసుకోవాలి. అంటే మన ప్రశ్నకి సమాధానం దొరికింది అని అంటే మనం ఆ పుణ్యకాలంలో ఉన్నట్టే లెక్క అంటారు కదా గురుగారు.
ఉన్నట్టే లెక్క.
సో విన్నారు కదా, మీరు కూడా గురుగారు చెప్పింది తప్పకుండా ఫాలో కండి. వీడియో చూసి వదిలేయకండి. తర్వాత మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.